చక్రం ఎత్తి కృష్ణుడు కూడా భీష్ముడిని చంపలేదు. అర్జునుడు వెనక్కి లాగడం వల్ల వెళ్ళలేదు, ముందుకు వచ్చాడు. ఆయన భావన గమనించాడు, మనోభావం ఆయనది ఎలా ఉందంటే, ఎంత ఊపుగా వచ్చాడు కృష్ణుడు. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల కప్పికొనగా అర్జునుడు అనుమతి తీసుకోడు. ఏంటి బోడి యుద్ధం 100 రోజులు చేస్తారు ఇక్కడ పని లేకుండా, నేను ఆయుధం పట్టుంటే ఈ దెబ్బకు తెమిలిపోయేది ఇక్కడ అని ఒక్కసారి దూకాడు సారథి స్థానం నుంచి. అప్పుడు ఈ కుండలాలు ఇలా ఊగాయి. తపన ఉడుప మండల, తపన మండలం అంటే సూర్యమండలం, ఉడుప మండలం అంటే చంద్రమండలం. సూర్యుణ్ణి చంద్రుణ్ణి చెవికమ్మలుగా ధరించిన వ్యక్తి అదే ఆవిడే కృష్ణుడు. శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలా స్వయం. తంత్రశాస్త్రంలో స్పష్టంగా చెబుతారు, లలితాదేవి యొక్క పూర్ణ రూపమే శ్రీరామచంద్రమూర్తి, శ్యామలాదేవి యొక్క పూర్ణ రూపమే శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన కిందికి దూకట. అప్పుడు ఆయన ఒక్కసారి దూకేసరికి ఆ దూకుడికి లోపల ఉన్నటువంటి లోకాలన్నీ కదిలిపోయాడు. మరి భగవంతుడి గర్భంలో అన్ని లోకాలు ఉన్నాయని మనం నమ్ముతున్నాం కదా, మరి 14 లోకాలు ఆయన గర్భంలో ఉంటే కిందికి దూకితే కదిలిపోవా? ఈ భావన భీష్ముడి మనస్సులో కలిగింది. అది కృష్ణుడికి అందింది. చంపకూడదు, ఇంకా సంపూర్ణ జ్ఞానం కలగల, ముళ్ళు గుచ్చుకోవాలి బాగా, ఇంకో 60 రోజులు అయ్యాక వద్దాం అని వెనక్కి వెళ్ళాడు. ఇక్కడ సందేహం ఏమిటి అంటే, జగముల వ్రేగున జగతి కదల, ఆయన కిందికి దూకట్ట. అప్పుడు ఈ కడుపులో ఉన్న లోకాలన్నీ బెగడుంది. మొత్తం లోకాలేనండి 14 అంతే కదా. 14 లోకాల్లో ఒకటి ఎదురుగా ఉందా భూలోకం, దాని మీదే కదా దూకింది. ఇప్పుడు లోపల ఉన్నవి 13 14? 13 లోపల ఉండి ఒక లోకం బయట ఉంటే ఈయన అపరిపూర్ణ పురుషుడు. 13 ఉన్నాయి, లోపల ఒక లోకం బయట ఉంది ఈయనకంటే. 14 లోపల ఉన్నాయంటే దేని మీద దూకాడో చెప్పండి. లాజిక్ వేదాంతంలో ఎప్పుడు తర్కం ఉంటుంది. 14 లోకాలు ఆయన లోపలే ఉన్నాయంటే దూకేందుకు ఏం లేదు అక్కడ. 13 లోపల ఉన్నాయండి, ఒకటి బయట ఉంది అంటే, అయితే 13 లోపల ఉండి ఒకటి ఆయన కంటే విడిగా ఉంటే సర్వాంతర్యామనే మాట తప్పు. ఇది అద్వైత జ్ఞానం పొందని వాళ్ళకి వచ్చే సందేహం. ఇది ఉన్నంతకాలం ఆత్మసాక్షాత్కారం కాదు. 14తో సహా అన్నీ ఆయన కడుపులోనే ఉన్నాయి. ఈ దృశ్యము మనం మాట్లాడుకోవడం, కృష్ణుడు దూకడం, భీష్ముడు యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం కూడా ఆయన కడుపులోనే జరుగుతోంది. భీష్ముడికి అది పరాయిగా కనపడుతోంది. అంతకంటే జగద్భ్రమ అంటారు. అదే భావన. ఇంకో మాట అన్నాడు ఆయన, నా బాణాల దెబ్బలకి తట్టుకోలేక నన్ను చంపడానికి వస్తున్నాడే కృష్ణ పరమాత్మ, ఆయనకి నమస్కారం అంటే నా బాణాల దెబ్బలకి తట్టుకోలేమిటండి, దీన్నే అహంకారం అంటారు. ఆయన భగవంతుడు అని నువ్వు భావిస్తే నీ బాణాల దెబ్బలు ఆయనకేం తగులుతాయ్యా? నరకాసురుడి కంటే ఎక్కువ, మధుకైటభాది రాక్షసుల కంటే ఎక్కువ భీష్ముడు. మనిషికి ఎంత ఎదిగినా ఎంత జ్ఞానం ఉన్నా నేను నాది అనేది పోదు. భీష్ముడికి అప్పటికి పోలేదు. మద్విశిఖ వృష్టి అన్న భావన ఈ భీష్ముడు మనస్సులో ప్రవేశించగానే కృష్ణుడు గ్రహించి, కోపం వచ్చినా చంపకూడదు, ఎందుకు వచ్చింది అనవసరంగా ప్రతిజ్ఞ తప్పాడని మీడియా వాళ్ళు రాసేస్తారు, నాకెందుకు అప్రదిష్ట, అర్జునుడు ఏడిపేదో అర్జునుడు ఏడవని అని వెనక్కి వచ్చేసాడు. ఎందుకు వచ్చావంటే అర్జునుడు బతిమాలాడు వచ్చాను. అది కాదమ్మా, అర్జునుడు కాదమ్మా, అభవుడు బతిమాలినా ఆయన రాడు. మనిషికి సంపూర్ణ జ్ఞానం కలిగే వరకు మోక్షం రాదు అనడానికి ఈ ఘట్టం ఉదాహరణ.